ఇవి కొబ్బరి అన్నంకి చేయటం కోసం అనేసి ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఇవి చికెన్ కర్రీ చేయటానికి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. అలానే పుదీనా, టమాటా. ఇప్పుడు వింటర్ కదా, అందరు కొనుక్కుంటారు. ఎంత అనుకున్న ఎర్రగడ్డలో ట్వంటీ ఫైవ్ రూపీస్ అది.
నేను కొనుక్కున్న టూ త్రీ హండ్రెడ్.
నువ్వు కొనుక్కున్నది త్రీ హండ్రెడ్. అప్పుడు కొనింది పొద్దున్న వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు చూస్తే హండ్రెడ్కి ఫోర్ అనేసి అన్నాను. ఆఫర్ ఆఫర్ అని చెప్తున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, చికెన్ కర్రీలోకి ఆయిల్ తక్కువ పట్టిద్ది అనమాట. అర్థమైందా?
నేను చేసాను.
చెయ్యి, వేసేయి. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేయి.
ఇది కూడా వేసేయాలా?
వేసేయి. ఎందుకు సాల్ట్ వేసేసుకో. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. ఈరోజు కర్రీ వచ్చేసి సమ్మెద అయితే చేస్తుంది. తనకి నేను చెప్తూ ఉంటే తనైతే చేస్తూ ఉందన్నమాట. చాలే, మళ్ళీ ఎక్కువైపోయింది. తక్కువైతే వేసుకోవచ్చు, ఎక్కువైతేనే ఇబ్బంది. ఇంకా అలా వదిలేసి
కలపలే సరిగ్గా.
ఫిఫ్టీ రూపీస్ అంట ఒక్కటి.
ఒకటి
కొబ్బరికాయలు మనం కొట్టాం కాబట్టి మనకు తెలియదు కానీ
పాతకాయలా కొత్త కాయలా?
పాతయ్య.
సరే కొట్టేసి ఇంకా మరి అవి.
బాగా నీళ్ళు.
ఓకే.
తమ్ముడే.
వాటర్ ఉన్నాయా అసలుకి?
ఏ కొన్ని అట్లా
కొబ్బరికాయ మజ్జిగ పగలాలంట.
మంచిగా పాతే పాతే
పాతయేనా? వాటర్ ఎన్ని వచ్చినాయి? ఇద్దరు కొన్ని కొన్ని తాగండి. కటింగ్ ఏంట్రా అట్లా చేయించావు? అసలు ఇటు సైడ్ తీపిలేదండి.
తీపించి
ఏం కటింగో ఏమో.
మంచిగా లేదా?
బాగానే ఉందిలే. నీళ్ళు పెట్టే స్నానం చేయపో. నువ్వు తాగే చక్కగా ఉంచావి. వేసేనా అవి? పురుగు పట్టింది అయితే అక్కడ ఎండకు పెట్టాం. వేసే.
ఎప్పుడు నిన్నదా?
చాలా. ఆహా కాదు, అంతకు ముందుది. మొన్నప్పుడు పరోటా వేసాం చూసావా మనం, అది కొంచెం పురుగు పట్టింది. ఇంకొంచెం వేయి చికెను. చికెన్ అంటున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అదే నేను అనుకుంటున్నా చికెన్ ఫ్రై మంచిగా చేస్తున్నా.
చాలు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసి మాడిపోయిద్ది.
అబ్బా చికెన్ నువ్వు
చికెన్ వేసే అమ్మమ్మ కడిగిచ్చేసింది. రేపు నువ్వు వండుకునేటప్పుడు ఎట్లా చేస్తావు?
నేను వండుకుంటా.
మరి నువ్వు వండుకోవా? వంట చేయవా? చాలు. చికెన్ మెత్తగా ఉందనేసి కడగవు, పట్టుకోవా? మరి ఎట్లా తింటావు?
తింటా. కలపాలా?
కలుపు
ఇవ్వద్దా?
తర్వాత.
చూడు.
కలుపు. టమాటాలు వేసి మొత్తం వేసేయి. కట్టారు పట్టుకో. దాన్ని కలపమన్నా.
హాయ్ అండి, సండే స్పెషల్ అనేసి ఈరోజు కొబ్బరి అన్నం చేద్దాము అనేసి అనుకుంటున్నాను. దగ్గర దగ్గర కొబ్బరి అన్నం చేసి రెండు సంవత్సరాల పైన అవుతుంది అనేసి అనిపించేసింది. ఇంకా ఈరోజు కొబ్బరి అన్నం చేద్దాము అనేసి కొబ్బరికాయలు అయితే తెప్పించేసాను. రెండు కొబ్బరికాయలు, ఒక కాయ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారంట. ఈ కొబ్బరి పాలు వేసేసి నేను కొబ్బరి అన్నం అయితే చేస్తాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా అప్పుడప్పుడు తినాలి. నిలవ ఉండి మళ్ళీ వేడి చేసుకోవాలి అనేసి అంటే పాడైపోతుంది అనమాట రైస్ అన్నది. కొబ్బరి పాలతోటి కొబ్బరి అన్నం చేస్తారు. స్వీట్ కాదు ఇది, మనం పులావ్ ఎలా చేసుకుంటామో అలానే కొబ్బరి అన్నం అయితే చేస్తారనమాట. ఎక్కువగా ఇది ఆంధ్ర సైడ్ అయితే చేస్తారు నాకు తెలిసినంత వరకు. తెలంగాణ వాళ్ళు చేయరు అనుకుంటా, నేనైతే ఇంతవరకు ఎక్కడ చూడలేదు. మరి మా సైడ్ అయితే బాగా ఎక్కువగా ఏమన్నా పండగలు అప్పుడైతే ఇలాగ కొబ్బరి అన్నం చేసుకుంటూ ఉంటారు స్పెషల్ డిష్ కింద. ఈరోజు నేను అది చేస్తున్నాను. ముందుగా కొబ్బరి అయితే వేసేసుకున్నాను కదా, ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తా దీన్ని. మిక్సీ అయితే పట్టేసుకున్నా. వాటర్ మాత్రమే కావాలి. ఈ పాలు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వేస్తాం మిక్సీ. ఈ మిగిలిన కొబ్బరి కూడా వేసేసుకొని మళ్ళీ మిక్సీ అయితే పట్టేస్తాను. కొబ్బరి పాలతోటే చేస్తారు ఈ రైస్, వాటర్ ఏమి వేయకుండా ఒట్టి కొబ్బరి పాలు వేసి.
ఇప్పుడు పాలా ఇవి?
టేస్ట్ బాగుండిద్ది తెలుసా, గుర్తులేదా నీకు తిన్నట్టు?
కొబ్బరి ఉంది దీంట్లో, కొంచెం కొంచెం అట్లానే ఉంది. ఇదంతా ఇప్పుడు వేస్తే మళ్ళీ వస్తాయి పాలు. చూసావా కొబ్బరి? వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్లా చేసేయాలి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
తినరా.
ఈసారి కొద్దిగా పులుసుగానే పెట్టామన్నమాట. ఎందుకు అనేసి అంటే మనం రైస్లో కలుపుకునేటట్టు ఉండాలి కదా అనేసి. ఇంక ఇప్పుడు కొబ్బరి అన్నం అయితే చేసేస్తాను. కొబ్బరి అన్నం చేయడానికి కొబ్బరి పాలు అయితే కావాలి కదా, కొబ్బరి పాలు అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి అన్నం అయితే నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. నేను ఈరోజు వచ్చేసి నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇగోండి ఇగోండి రైస్, బాస్మతి రైస్ మన వాల్యూ జోన్లో అయితే తీసుకొచ్చేసాను వీటిని. వీటితోటి ఈరోజు నేను కొబ్బరి అన్నం అయితే చేస్తాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇక్కడ బగారా మసాలా అయితే వేస్తున్నా. ఈ గ్లాస్తో వచ్చేసి నాలుగు గ్లాసులు అయితే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, దీంతో ఐదు గ్లాసులు అయితే కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకుంటా.
కరెక్ట్గా నాకు ఐదు గ్లాసులు అయితే కొబ్బరి పాలు వచ్చేసినాయి. కేవలం ఈ వాటర్ తోటి నేను ఈరోజైతే కొబ్బరి అన్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనకి వాటర్ అయితే బా ఈ పాలు అయితే బాయిల్ అవ్వాలి. మనకి బాగా బాయిల్ అయిన తర్వాత ఎసరు వచ్చిన తర్వాత అయితే నానబెట్టిన రైస్ అయితే వేసేస్తా. ఇక్కడ నేను సాల్ట్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు. సాల్ట్ వేసాను అనేసి అంటే మనకి కొబ్బరి పాలు అనేవి విరిగిపోతాయి కాబట్టి రైస్ వేసిన తర్వాత నేను సాల్ట్ అయితే వేసేస్తాను.
పిక్కలతో ఆడతారు.
ఎసరు అయితే వచ్చేసింది కదా.
సెవెన్ ఉంటాయి కదా డాడీ.
ఇవి అట్లా ఉంటాయి రైస్, కొబ్బరి పాలు కదా.
బిర్యానీ అన్నం గాయ్స్.
ఎప్పుడైనా కానీ రైస్ వేసినప్పుడు కదుపుతూ ఉన్నాము అనేసి అంటే రైస్ విరిగిపోతుంది మనకి. బాస్మతి రైస్ అయినా కానీ ఏ రైస్ అయినా కానీ. కాబట్టి రైస్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని వదిలేసాము అనేసి అంటే సరిపోతుంది అనమాట. చూసారా, ఇక్కడ రైస్ అయితే కుక్ అవుతుంది కదా.
బగారన్నం. ఏమన్నం ఇది?
కొబ్బరి.
కొబ్బరి అన్నము మాడింది అనుకుంటా. కొబ్బరి అన్నము. చికెన్ ఇక్కడ ఉంది. Chicken curry, onion onion. నిమ్మకాయ.
తీసుకురా.